హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. సినిమా సెలబ్రిటీలకు, సినిమా పెద్దలకు, సినిమా ఇండస్ట్రీకి సామాన్యులన్నా సినిమా ప్రేమికులన్నా ఎంత చులకన భావమో ఈ iBomma Ravi arrest సందర్భంలో మనమందరం కూడా అర్థం చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను మాత్రమే మాట్లాడడం కాదు, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను చెప్తున్నదంటే వాస్తవం ఉందా లేదా అనేటువంటిది. దయచేసి నా వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. కింద హైప్ ఉంటుంది, హైప్ కూడా చేయండి. దయచేసి ఎక్కువ మందిలోకి ఈ వీడియో వెళ్ళాలంటే మీ సహకారం నాకు అవసరం. మీరు నాకు అండగా ఉండండి, మీ గొంతుకగా నేను ఉంటాను. ఇక కంటెంట్లోకి వెళ్ళినప్పుడు ఈ మా ఈ మధ్యకాలంలో iBomma Ravi arrest జరిగింది. మీ అందరికీ తెలుసుగా, సినిమా పైరసీ చేస్తున్నాడు అనే కారణం చేత బెట్టింగ్ యాప్లు, గేమింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నాడు అని చెప్పేసి రకరకాల నిందలతోటి అతను అరెస్ట్ చేశారు. సరే, అతని మీద నేరారోపణలు కొన్ని నిజమే, కళ్ళ ముందు కనపడుతున్నాయిగా. సినిమాను పైరసీ చేస్తున్నది నిజమే, బెట్టింగ్ యాప్లు, గేమింగ్ యాప్లు ప్రమోట్ చేస్తుంది నిజమే, మనం కాదనేది కాదు. కానీ అయినా సరే అతని పట్ల జనాల్లో సానుభూతి వచ్చింది. కారణం ఏంటంటే సినిమా టికెట్ ధరలు విపరీతంగా పెరగటం వల్లనే సినిమా పైరసీకి జనం అలవాటు పడ్డారు. iBomma లాంటి వెబ్సైట్ని జనం ప్రేమిస్తున్నారు. సినిమా టికెట్ రేట్లే కనుక జనానికి అందుబాటులో ఉండగలిగి ఉంటే ఇలాంటి పైరసీకి జనం అలవాటు పడరు, ఇష్టపడరు. కానీ సినిమా టికెట్ రేట్లు విపరీతంగా ఉంటే మాత్రమే కాదు, సినిమా థియేటర్లో అమ్మబడేటువంటి పాప్కార్న్ కావచ్చు, కూల్ డ్రింకులు కావచ్చు, ఇలాంటి వస్తువుల ధరలు కూడా విపరీతంగా ఉండటం, సినిమా చూడాలంటే వేల రూపాయలు జేబులు గుల్ల కావటం, వీటన్నిటి కారణం రీత్యా iBomma రవికి సపోర్ట్ వస్తూ ఉంది, సినిమా ఇండస్ట్రీకి నెగిటివ్ అవుతూ ఉంది. ఇంత నెగిటివ్ అవుతున్నా సరే సినిమా పెద్దలు బుకాయిస్తున్నారు. సినిమా హీరోలు తీసుకునేటువంటి రెమ్యునరేషన్ ఏమాత్రం తగ్గించుకోరట, సినిమా టికెట్ రేటు పెంచడం ఏమాత్రం తగ్గించుకోరట, బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు పేరుతో దోపిడీని ఏమాత్రం తగ్గించరంట. పాప్కార్న్ రేట్లు లేదా సినిమా థియేటర్లో అమ్మబడేటువంటి వస్తువుల రేటు, ఎందుకంటే సినిమా థియేటర్లు, మల్టీప్లెక్స్లు అన్నీ సినిమా సెలబ్రిటీల చేతుల్లోనే ఉన్నాయి చాలా వరకు. వాటిల్లో అమ్మబడేటువంటి వస్తువులు అన్నీ కూడా సినిమా సెలబ్రిటీలకు తెలిసే ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారు. వాటి విషయంలో కూడా ఎలాంటి రాజీ ఉండదంట. మేము కొనమంటున్నామా, సినిమాకి మేము రమ్మంటున్నామా, మీ ఇష్టమై వస్తున్నారు, మీ ఇష్టమై బెనిఫిట్ షోలకు వస్తున్నారు, మీ ఇష్టమై ప్రివే ప్రీమియర్ షోలకు వస్తున్నారు, మీరు ఇష్టమై సినిమాలు ఎక్కువ టికెట్ ధరలు పెట్టి కొనుక్కొని చూస్తున్నారు. మీకు డబ్బులు ఎక్కువై పాప్కార్ను, బిస్కెట్లు, కూల్ డ్రింకులు తాగుతున్నారు, తింటున్నారు. మేమేమన్నా కొనమన్నామా, తినమన్నామా, సినిమా చూడమన్నామా అని చెప్పేసి జనాల మీద రివర్స్ అయ్యి మాట్లాడుతున్నారు అంటే ఎంత బలుపండి.
నిజానికి మనం గనక సినిమాని బ్యాన్ చేస్తే సినిమా ఇండస్ట్రీ బతకగలిగిద్దా, మనగలిగిద్దా? ఏదో సినిమాలో పనిచేసే చిన్న చిన్న కార్మికుల మీద, జూనియర్ ఆర్టిస్టుల మీద మనకు సానుభూతి ఉంటుంది, ప్రేమ ఉంటుంది. సినిమా ఇండస్ట్రీ వల్ల వేలాది మందికి ఉపాధి వస్తుంది అనేది ఉంటుంది. కానీ ఆ వేలాది మంది ఉపాధి పక్కన పెడితే సినిమా ఇండస్ట్రీని అడ్డు పెట్టుకొని కొంతమంది పెద్దలు ఏ రకంగా లబ్ధి పొందుతున్నారు? ప్రభుత్వ భూమిని చౌక ధరలకు కొట్టేసి స్టూడియోలు కట్టేశారు సినిమా ఇండస్ట్రీ అభివృద్ధి పేరుతోటి. ఇవాళ ట్యాక్సులు కట్టమంటే అబద్ధాలు చెప్పేసి ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మన జిహెచ్ఎంసీ వాళ్ళు అన్నపూర్ణ స్టూడియోస్కి, రామానాయుడు స్టూడియోస్కి నోటీసులు ఇచ్చారు, తెలుసుగా మీ అందరికీ. పైగా సినిమాల ద్వారా వచ్చిన డబ్బులతోటి రకరకాల వ్యాపారాలు చేస్తున్నారు. చివరికి జనాన్ని బురిడీ కొట్టించడానికి తప్పుడు అడ్వర్టైజ్మెంట్ కూడా ఇస్తున్నారు. ఒక పాల ప్యాకెట్ని ప్రమోట్ చేస్తారు ఒక హీరో, ఒక కూల్ డ్రింక్ను ప్రమోట్ చేస్తారు ఇంకొక హీరో. దానివల్ల జనానికి నిజంగా మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, ఆ పాల ప్యాకెట్లో కల్తీ ఉందా లేదా ఆ హీరో నిర్ధారించుకోడు. ఆ కూల్ డ్రింక్ తాగటం అనేది మంచిదా చెడ్డదా ఆ హీరో నిర్ధారించుకోడు. డబ్బులు వస్తున్నాయా లేదా అంతే. డబ్బుల కోసం వాళ్ళ వల్ల జనం ప్రభావితం అవుతారు కాబట్టి, వాళ్ళు చెప్తే గుడ్డిగా నమ్మే జనాలు ఉంటారు కాబట్టి, గుడ్డి అభిమానంతో ఉండే వాళ్ళు ఉంటారు కాబట్టి దాన్ని ఆసరాగా తీసుకొని జనం అభిమానాన్ని అమ్ముకొని డబ్బులు సంపాదిస్తున్నారు. పైగా మళ్ళా జనాన్ని తప్పుపడుతున్నారు. మనం పల్లకి మోస్తే సెలబ్రిటీలు అయ్యారు, మనం టిక్కెట్లు కొంటే ధనవంతులయ్యారు, మన డబ్బులతో బతుకుతున్నారు, పైగా మన్నే చిన్న చూపు చూస్తున్నారు. వాళ్ళ దృష్టిలో మనమంతా లేబర్, వాళ్ళు సెలబ్రిటీలు, పెద్దలు, ధనవంతులు, గొప్పవాళ్ళు, కారణ జన్మలు. వాళ్ళ దృష్టిలో వాళ్ళంతే. మన్ని వాళ్ళు చాలా చిన్న చూపు చూస్తున్నారు. మీకు అర్థమవుతుందో లేదో. iBomma Ravi arrest మీద సామాన్యుడు మాట్లాడుతుంటే ఒక్క సినిమా సెలబ్రిటీ అన్న స్పందించి సామాన్యుడికి మద్దతిచ్చాడండి. అవును, సినిమా దోపిడీ పెరిగింది, అందుకనే జనాలు పైరసీకి అలవాటు పడ్డారు. మేము సినిమా నిర్మాణ వ్యయాన్ని తగ్గించుకుంటాం, రెమ్యునరేషన్ తగ్గించుకుంటాం, దానివల్ల టికెట్ ధరలు పెంచే అవకాశం ఉండదు. టికెట్ ధరలు పెంచకుండా తక్కువ రేటుకే సినిమాని ప్రజలకి అందించడానికి ట్రై చేస్తాం, దయచేసి ప్రజలారా పైరసీకి సపోర్ట్ చేయకండి అని ఏ ఒక్క సెలబ్రిటీ అన్నా ప్రజలకు పిలుపునిచ్చాడా? ఏ ఒక్క సినిమా సెలబ్రిటీ అయినా? ఎందుకు ఇంత బలుపెందుకు? వీళ్ళని ఏమనాలి అసలు? మనం ఇస్తున్న ఏమంటారు, మనం ఇస్తున్నటువంటి చలివే వేయాలి వాళ్ళని మన్ని చులకం చేసేలా చేసింది.
వాళ్ళని నెత్తిని పెట్టుకున్నాం, భుజాన్ని ఎత్తుకున్నాం, పల్లకి మోసాం, పెద్దోళ్ళని చేసాం. వాళ్ళకి పెద్దోళ్ళు అనే ఫీలింగ్ వచ్చింది. మనం పల్లకి మోసే కార్మికులు అనేటువంటి ఫీలింగ్లో ఉన్నారు వాళ్ళు. ఎంత దుర్మార్గం అండి. అందుకనే కదా సామాన్యుడు తిరగబడుతున్నాడు, సినిమా ఇండస్ట్రీ మీద కన్నీరు వ్యక్తం చేస్తున్నాడు. ఇలా ఐబొమ్మ పైరసీ అని తెలిసి కూడా, ఐబొమ్మ చూడటం కరెక్ట్ కాదు అని తెలిసి కూడా ప్రజలు ఐబొమ్మని కోరుకుంటున్నారు. తప్పు చేశాడని తెలిసి కూడా, కళ్ళ ముందు కనపడుతున్నా కూడా ఇమ్మడి రవికి సపోర్ట్ ఇస్తున్నారు. కారణం సినిమా ఇండస్ట్రీ చేసుకున్న పాపం, సినిమా ఇండస్ట్రీ వ్యవహరిస్తున్న బిహేవియర్. అందుకే నేనేమంటానంటే ఇకనైనా గుడ్డి అభిమానాన్ని, పిచ్చి అభిమానాన్ని మానేయండి. మళ్ళా ఒక మాట చెప్తా మీకు, బెనిఫిట్ షో అంటే జనరల్గా దాని అర్థం ఏంటి అంటే, బెనిఫిట్ షో వేసి ఎక్కువ డబ్బులకు టికెట్ అమ్మి ముందుగా సినిమా చూపించేసి ఆ దాని ద్వారా వచ్చినటువంటి డబ్బుల్ని ఏ అనాథాశ్రమానికో ఏ వృద్ధాశ్రమానికో ఇవ్వాలని బెనిఫిట్ షో అనే దాన్ని స్టార్ట్ చేశారు స్టార్టింగ్లో. ఇప్పుడు బెనిఫిట్ షో పేరుతో ఎవరు బెనిఫిట్ పొందుతున్నారు? నిర్మాతలు జేబుల్లో వేసుకుంటున్నారు, హీరోలు జేబుల్లో వేసుకుంటున్నారు డబ్బులన్నీ, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, హీరోలు బాగుపడుతున్నారు తప్ప కనీసం అభిమానులకు ఫ్రీగా సినిమా చూపించగలుగుతున్నారండి? పల్లకి మోసే అభిమాన సంఘాలు ఉంటాయి కదా, బ్యానర్లు కట్టేవాళ్ళు, ఫ్లెక్సీలు కట్టేవాళ్ళు, కటౌట్లు పెట్టేవాళ్ళు, కనీసం అలాంటి అభిమానులు అభిమాన సంఘాలన్నా పిలిపించి మీ వరకు ఫ్రీగా సినిమా షో వేస్తున్నామని కనీసం అభిమాన సంఘాలకైనా ఫ్రీగా ఒక షో వేయగలుగుతున్నారా మన హీరోలు, మన డైరెక్టర్లు? వీళ్ళని మనం పల్లకి మోయాలా? పైగా వీళ్ళ చేత మనం మాటలు పడాలా? సినిమా ఇండస్ట్రీ గురించి, వాళ్ళ బాగోతాల గురించి చిట్టా చదవటం మొదలు పెడితే అందరూ తలదించుకోవాల్సి వచ్చింది. చాలామంది, అందరూ అని నేను అనలేను కానీ చాలామంది వాళ్ళు చేస్తున్నటువంటి ఘోర నేర పాపాలని కనుక ప్రజలకి వివరించడం మొదలు పెడితే చాలా చెప్పాల్సి వచ్చింది. బ్లాక్ను వైట్ ఎలా చేస్తున్నారు, తర్వాత ఈ కరప్షన్ అనేది సినిమాల్లో ఎలా తిప్పుతున్నారు, ఇలాంటి చాలా మాట్లాడాల్సి వచ్చింది. జనాన్ని తక్కువ అంచనా వేయకండి. ఎప్పుడైనా రివల్యూషన్కి కారణమయ్యేలా బిహేవ్ చేస్తే నష్టపోయేది మీరే. జనాలు చైతన్యం కారు అనుకోవటం పొరపాటు. ఒక రెండు రోజులు లేట్ అయిద్దేమో, జనాలు ఆలోచించడం స్టార్ట్ చేస్తే, జనాలు తిరుగుబాటు స్టార్ట్ చేస్తే సినిమా ఇండస్ట్రీ మొత్తం జనాల కాళ్ళ దగ్గరికి రావాలి. గుర్తుపెట్టుకోండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.